Hello, welcome to another video. ఈరోజు వీడియో mutton keema అయితే చేశారండి మా అమ్మ. ఎలా చేశారో ఏంటో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా చిన్న సైజు 2 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నారండి. సో ఉల్లిపాయలు కూడా తక్కువ ఎందుకనంటే mutton keema అనేది కొంచెం క్వాంటిటీ అయితే తెచ్చారండి మా మమ్మీ కోసమని. సో 2 ఉల్లిపాయలు కోసుకున్న తర్వాత 2 పచ్చిమిరపకాయలు అయితే తీసుకొని కట్ చేసుకున్నారండి. mutton keema చూసారు కదండి, కొంచెం క్వాంటిటీ అయితే కొంచెం. సో అది కడిగేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టుకున్నారండి. 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేశారండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసేసారండి. సో ఆనియన్స్ పచ్చిమిరపకాయలు రెండు ఒకేసారి వేసేసి కొంచెం ఫ్రై చేశారండి. సో అందులోనే ఫస్ట్ ఉప్పు అయితే గల్లుప్పు అయితే వేశారండి. ఇప్పుడు అదంతా ఒకసారి కలిపేసుకోవాలండి. కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిస్తే చూసారు కదండి, కొంచెం మగ్గాయి. సో ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు మనం అలా వదిలేద్దామండి. లోపు ఈ mutton keema అనేది టేస్ట్ రావడానికి ఈ మసాలా అయితే వేయాలండి. గసగసాలు మిక్సీ ఆడేసి అందులో పచ్చి కొబ్బరి వేసి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి ఒక్కసారి గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ ఆ మసాలా అయితే వేయాలండి. సో మా మమ్మీ ఏ గరిటతో చేస్తున్నారో ఆ గరిటలోనే క్వాంటిటీ అయితే తీసుకొని వేసేసి మొత్తం అంతా ఒకసారి అయితే కలిపేశారండి. కలిపేసి ఒక్క నిమిషం మూత అయితే పెట్టారండి. సో మూత తీసారండి. చూడండి ఎంతలా ఉడికిందో, మగ్గిపోయింది కదండి. ఇప్పుడు దాన్ని ఒకసారి మనం కలిపేసుకొని మనం ముందుగా కడిగి పెట్టిన mutton అయితే అందులో యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒకసారి అయితే కలిపేసుకొని ఉప్పు, ధనియాల పొడి అలాగే కారం అయితే వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. మనకి టేస్ట్కి తగ్గట్టు కారం అయితే వేసుకోవాలండి. ఇప్పుడు అదంతా కలిపేసుకున్న తర్వాత టీ గ్లాస్ వాటర్ అయితే అందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత సో కుక్కర్ మూత అయితే పెట్టేసుకున్నామండి. సో కుక్కర్ మూత పెట్టిన తర్వాత ఒక 5 విజిల్స్ అయితే పెట్టుకోవాలండి. సో 5 విజిల్స్కి అయితే కరెక్ట్గా అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు 5 విజిల్స్ అయితే అయిపోయాయండి. చూసారు కదండి, ముక్క అయితే చాలా బాగా ఉడికిందండి. ఒకసారి కలిపేసుకోవాలండి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు మగ్గనిద్దామండి. సో 5 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. సో చూసారు కదండి, కొంచెం ఇంకా దగ్గర పడాలండి. సో మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేశారంటే చూసారు కదండి ఎంత దగ్గరగా అయిపోయిందో. ఇది టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకొని ఒక గిన్నెలోకి తీసేసి చూసారు కదండి, ఎంత బాగా అంటే అంత బాగా స్మెల్ అయితే వస్తుందండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే అలా మీ గోల్డెన్ హ్యాండ్స్తో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.